పక్క నియోజకవర్గం జుక్కల్ పదకొండు అయింది పదకొండు వందల ఓట్లతోని మరి ఓటమి పాలైన ప్రజల్లోనే ఉండే మంచి నాయకుడు అన్నగారు హనుమంత్ షిండే అన్నగారు సోదరుడు మాజీ జడ్పీ చైర్మన్ గారు దఫేదార్ రాజు గారు అదేవిధంగా మరి ఇంకా చాలా మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు వారికి అందరికంటే ముఖ్యంగా ఈ రోజు ఎవరి కోసం అయితే లింగంపేట వచ్చినమో ఆ సాయిలన్నకు ఏప్రిల్ పద్నాలుగు నాడు అంబేద్కర్ జయంతి నాడు ఏ లింగంపేటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అవమానం జరిగిందో అక్కడనే నీకు సన్మానం చేస్తాం కేసీఆర్ గారి శిశులం కేసీఆర్ గారి సైనికులు అని చెప్పి వచ్చి ఇవాళ సాయిలన్నను మీ అందరి సమక్షంలో ఆయన చేసిన పోరాటాలు ఉద్యమంలో ఆయన చేసిన పని అదే విధంగా ఈ గడ్డ మీద ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీ అందరి సాక్షిగా వారికి నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా సాయిలన్న నీకు జరిగిన అవమానం నీ ఒక్కరికి జరగలేదు నీకు జరిగిన అవమానం తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణలోని దళిత బిడ్డలందరికీ జరిగిన అవమానంగానే భావించి కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తా ఉన్నాం తప్పకుండా తప్పకుండా నీకు జరిగిన అవమానానికి అందరం కలిసి కట్టుగా బదుల తీసుకుంటాం తీసుకుందామా లేదా తీసుకుంటాం గట్టిగా కష్టపడతాం తప్పకుండా ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె ఊకోమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ ఇక్కడ ఉన్నాడు మనందరికి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు ఆ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగానే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం లేకపోతే ఎన్నటికీ వేరుపడే అవకాశం కూడా ఉండకపోతుండే ఆంధ్రప్రదేశ్ లకెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట బోధించు సమీకరించు పోరాడు అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు పోరాడుతూ బోధించు సమీకరించు పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని అంటబట్టించుకుని వంట పట్టించుకొని ఆనాడు కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీ అందరి తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో ఆ మహనీ గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ హైదరాబాద్న అక్కడ నిలుపెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ మహానాయకుడి గొప్పలను ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వం అంతేకాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు అంతటితో ఆగలేదు దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్ది మందికైనా సరే దఫ దఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చిండు సరే దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడింది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిండు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడిండు ఏం చెప్పిండు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండో మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవేళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల వెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పి అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ పదివేలు ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ముసలవులకు పెన్షన్ రెండు ఇస్తే నేను నాలుగు ఇస్తా కేసీఆర్ ఇంట్లో ఒక ముసలవ్వకో ముసలవ్వకో ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు చెప్పిరా లేదా వచ్చినాయ్ మరి అక్కడ ఫ్లెక్స్ రాసుకున్నారు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాతనట పద్దెనిమిది నెలల్లో ఎల్లారెడ్డి అభివృద్ధి ఏం జరిగింది మన పైసలు వచ్చినాయా కొత్తగా తండో తండోపతండాలు సీక్రెట్ గా అమెరికాకెళ్ళి వస్తున్నాయ్ అమెరికాకెళ్ళి ఏమన్నా వస్తున్నాయేమో మీరు మాకు చెప్పలేరు కానీ ఇక్కడ మరి ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నా దళితులకు మాటిచ్చారు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లా ఏం చెప్పారు దళితుడు ఇల్లు కట్టుకున్నా గిరిజనులు ఇల్లు కట్టుకున్నా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మిగతా వాళ్ళకి ఐదు లక్షలు దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు ఇస్తామన్నారు ఆరు పైసలన్నీ వచ్చినాయా ఇంకా నమ్ముదామా ఎంత సిగ్గులేని ప్రభుత్వం ఇది అంటే అన్నా ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం రైతుల కట రైతుల కట కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కేసీఆర్ పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పి రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి మొన్న మొన్న మళ్ళొక్కసారి అరకొరగా వేసి ఇక చేసుకోబోటి సంబురాలు అంటుంటాం ఏది ఏక ఏక రైతు బంద్ వేసి రెండు సార్లు లెగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు డబ్బల ఓట్లు వేసేదిన్నది కాబట్టి రైతు బంద్ వేసి ఇక చేసుకోబోటి సంబురాలు అంటున్నాడు వేద్దామా మరి మళ్ళా గుద్దుదామా మీ ఇష్టం నేనేమంటున్నా అంటే మాకేం నష్టం లేదు మాకేం కష్టం రాలేదు మీరు ఎలా కూర్చోమంటే ఇక్కడ కూర్చుంటాం మీరు ప్రభుత్వం నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలే పని చేయాలి మళ్ళా బాగుండాలంటే మీ చేతుల్లోనే ఉన్నది వద్దు మేము గిట్లనే మోసపోతాం వాని లంగా మాటలు వాని తిట్లు అవే బాగున్నాయి అవే ఇంటాం అవే చూసుకొని మురుస్తాం అవీతోనే మా కడుపు నింపుకుంటాం అంటే మీ ఇష్టం వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఆ బటన్ వచ్చే శక్తి మీకే ఉన్నది ఎవరు ఏం చెప్పినా ఎన్ని డైలాగులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా అల్టిమేట్ గా మా తలరాత రాసే శక్తి మీ చేతుల్లో ఉన్నది లింగంపేట చేతిలో ఉన్నది తాడవాయి చేతిలో ఉన్నది ఎల్లారెడ్డి చేతిలో ఉన్నది మీ సదాశివ నగర్ ప్రజల చేతిలో ఉన్నది నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి ఒక రకం మోసం కాదు కాంగ్రెస్ మేనిఫెస్టోనే ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం అది అభయస్తం అనే మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం వాళ్ళ చేతిలో మోసపోనడవాడు లేడు ఎన్ని మోసాలు ఎన్ని మాటలు రైతులకు ఏం చెప్పిండు రెండు లక్షల రుణం తెచ్చుకోండి కేసీఆర్ మాఫ్ చేసినా కూడా ఇప్పుడు అర్జెంట్ గురుకుని బ్యాంక్ కార్డుకి రెండు లక్షలు నేను వస్తానే ఉన్నా సంతకం పెడతానే ఉన్నా అన్నాడు ఏడ శురు అయింది కథ ఏడ ముగిసింది యాభై వేల కోట్లు మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటదని చెప్పి బ్యాంకు వాళ్ళు చెప్పిరు రేవంత్ రెడ్డికి యాభై వేల కోట్లు చెప్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఒక పది రోజులైంది ముఖ్యమంత్రి అయి మీటింగ్ పెట్టిండు బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సరని చెప్పారు చెప్తే గుడ్లు తేలేసిండు మామూలు పెద్ద గున్నది కదా తెలియక చెప్పినా ఇక్క ఏం చేయాలని చెప్పి తెల్లారు ఎక్కడో మీటింగ్ పోయిండు పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఎడమ చేతితో ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్ల ఆయన పదివేలు మింగేసిండు తెల్లారు వారికి మళ్ళా తెల్లారో మర్నాడు కేబినెట్ మీటింగ్ పెట్టారు మంత్రులందరూ కూర్చున్నారు కూసం తెల్లారు కేబినెట్ లా నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటున్నాం మళ్ళా మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం సీనన్న కౌన్సిల్ కు పోయినాం పోతే బడ్జెట్ పెట్టిరు బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది యాభై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారు మర్నాడో ఆయనంత నెలకో రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసినామని చెప్పి ఎరికేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి ఎక్కడికి పోతున్నాయి పక్క మాట టకీ మనం టకీ టకీ మన రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతున్నారు టకీ టకీ మన ఊటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి మా ఆడబిడ్డలు ఉన్నారు అమ్మా తులం బంగారం వచ్చిందా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మళ్ళా ఒట్టామా కాంగ్రెస్ కు ఎత్తి కదా వెళ్ళారట్లే మరి మంచిగా నడగొట్టుకుంట్రీ ఆయన తెచ్చుకుంట్రీ నేనేమంటున్నా అంటే ఒక్కటే ఒక్క మాట యాద పెట్టుకోండి ఒక బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా అన్ని పంటలకు బోనస్ అన్నాడు ఎలక్షన్లకు ముందేమో దొడ్డు వడ్లకు బోనస్ ఎలక్షన్ అయినా మొత్తం బోనస్ ఏం లేదు నేను ఇదివరకే వరకే చెప్పిన అసెంబ్లీలో మళ్ళీ చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితుడు ఉన్నాడు లోపల ఒకడు రాము ఒకడు రెమో ఆ రెమో ఎట్లుంటది కథ అంటే రాము అనేటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వడ్లకు ఇస్తా అంటాడు సన్నవాట్లకు రెమో అన్నటుడు ఏం చెప్తాడు నేను బోనస్ లేదు మన లేదండి రాము అనేటోడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్ట్లు పోతున్నాయి కేసీఆర్ ఉండగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా అంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆంధ్రోలను పిలిచి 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 వాళ్ళకి పెద్దపీటేసి మళ్ళా కాంట్రాక్టులు వాళ్ళ చేతులనే పెడతాడు చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వంద ఉన్నాయి ఒక ఎస్టీలను ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండు ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసిండు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టుని నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలో రాహుల్ గాంధీ వచ్చినా ఎల్లారెడ్ల ఉద్యోగాలు బాగా బరాబర్ వచ్చినాయి మీరు అవద్దని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తుండు సంవత్సరానికి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండట మిగతా ఇస్తాడట ఎవరికైనా సిగ్గర్ ఉండాలి మంది కూట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకుంటారు ఎవడనా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంటర్వ్యూలు అన్ని అయిపోయి కోర్టులు ఆగితే నువ్వు వచ్చినాక కాయిదాలు ఇచ్చే అధికారం నీ చేతికి వస్తే అది నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటాను సిగ్గున్నదా ముఖ్యమంత్రి గారి కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కట్ చేయాలి కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టులు అక్కడ పోయి నెత్తి మీద నీళ్లు చదువుకోవాలి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాయిదాలు ఇవ్వాలి నేనే చేస్తున్నా అని చెప్పుకోవాలి మీరు ఒక్క మాట ఒక్క మాట దయచేసి ఆలోచన చేయండి మాట్లాడితే మాట్లాడితే ఈ మధ్యన కాంగ్రెస్ వల్ల ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఒకటే రాగం ఎత్తుకున్నారు ఏ కేసీఆర్ మొత్తం అప్లపాలు చేసిపోయిండు మేమేం చెప్తాం అని మాట్లాడుతూ ముఖం బాగా లేక ఇంకటికూడా అమ్మలు కొట్టుకున్నాడు అరే నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి యాద్ చేసుకుని గుండెమిచ్చేసుకొని చెప్పు కరోనా వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఆగమైపోయినప్పుడు రూపాయి ఆదాయం లేనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా ముసలం పెన్షన్ లాగినాయా గురుకులాల సన్నబియ్యం పెట్టుడు ఆగిందా మరి ఏం ఆగలేదు కదా రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ నడపలేదా నడిపేటోనికి దమ్ముంటే నడిపేటోడు మొగోడు అయితే ఎటుగా నడిస్తే ఇట్లే ఉంటుంది మరి ఎటుగానోలు నడితే ఇట్లే ఉంటది అంటున్నారు నడిపేటోడు అయితే నడిపెట్ట నిజంగా దమ్ముంటే ఆదాయం ఉడుతుంది సంపద ఉడుతుంది పేదలకు అందుతుంది ఇలా నడపరాక నాచినాయే ఆంగం తేడా అంటారు చూడు నాచినాయే డాన్స్ అయ్యే ఒక చూడండి రేవంత్ రెడ్డి కదా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి మరి నువ్వే అంటే లకు ముందు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం నేను మొత్తం చేస్తా కేసీఆర్ పదివేలు ఇస్తానండి పదిహేను వేలు ఇస్తా ఇక్కడ కౌలు రైతులు ఉన్నారా ఎవరన్నా కౌలుదారులు నీకు ఉత్తరం రాసిండా రేవంత్ రెడ్డి అప్పుడు రాసిండు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు రాసిండు కౌలుదారులకు ఇస్తా అసలు ఇస్తా పదివేల పదిహేను వేలు అటు పదిహేను వేలు ఇటు ఇద్దరికి ఇస్తా అన్నాడు ఇలా మనిషి చెప్పండి కౌలైట్లు ఏం ఆనాడే చెప్పినాం మేము ఆనాడే చెప్పినాం ఆ రోజే చెప్పినాం వీళ్ళంగా నమ్మకూడదే చెప్పినాం కరెంట్ ఉంటుందా మంచిగా అందుకే అంటున్నా నేను మొన్న ఒక మా దగ్గర శిక్షలకు పోయినా మా దగ్గర శిక్ష పోతే ఒక రైతన్న వచ్చిండు ఒక తాత ఏం తాత బాగున్నాయా అన్న ఏమో ఏం బాగుండే అంటే అదేమైంది నీకు అన్న ఏమున్నదే పాలిచ్చే బర్రె నిచ్చిపెడతానే దున్నపోతుంది ఎల్లారెడ్డి దొడ్ల కట్టేస్తే ఇప్పుడు ఇక్కడ ఇంత మంచి మనిషి ఉండగా నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఆ పోలీసు సాయిలను బట్టలు కూడా తీసి మనం ఏం చేయాలి మరి ఒక్కటే పని చేయాలి ఏ అయినా సరే ఏ మస్తీ ఉన్న అధికారైనా సరే లేదా బల్పు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి అయినా సరే వీళ్ళందరికీ బుద్ధి చెప్పే శక్తి మీ చేతులనే ఉంది ఎవరిను అడిగే అవసరం లేదు రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఎట్లనైతే సాయిలన్న బట్టలు వాళ్ళు ఇప్పింద్రో వాళ్ళ బట్టలు ఓటే ఏం చేసి అక్కర్లేదు వస్తారు మళ్ళ దగ్గరికి అన్న అంటారు బావ అంటారు బామ్మడి అంటారు అల్లుడు అంటారు తమ్మి అంటారు దండం పెడతారు గ్యారంటీ కార్డులు వంచిండ్రా ఇది వరకు మీ కాడా ఒక్కటన్న గ్యారంటీ అయిందా ఒక్కటన్న అయిందా కనీసం ఏ ఒక్కలకు కూడా ఒక్కటి కూడా జరగలే అందుకే నేను అంటున్నా ఇవాళ మన గురుకులాల్లో మన పిల్లలకు విషం పెడుతున్నాడు రేవంత్ రెడ్డి వంద మంది పిల్లలను బలి తీసుకున్నాడు ఇప్పటికే కానీ ఆయన మాత్రం ఏంలాడపోతే ఏంలాడ గుడి కోతే రేవంత్ రెడ్డి పెట్టిన బువ్వ తిన్న బువ కర్షన్తో తెలుసా ప్లేటుకు లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు ఏం తింపాలయండి నాకైతే బంగారం తిన్నాడా వాడు వెండి తిన్నాడా ఒక ప్లేటుకు ఒక ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేల అందగా తనందరినీ పిలిచి చూడు మిస్సు బాడుల మీద పెట్టి సుందరాంగుల సుందరాంగులను పిలిచి పెట్టిన భోజనానికి అయిన ఎరికైన తేరికైన ప్లేటుకు ఒక్కొక్కల బువ్వ లక్ష మరి లక్ష సుందరాంగులకు పెడతావు నువ్వు ఏములవాడకొచ్చి తింటే లక్ష ముప్పై ఐదు వేలు మా పొరగడ్ల కనీసం వంద రూపాయలు మంచి భోజనం పెట్టేస్తా లేదా నీకు లేవా పైసలు బయటోళ్లకు పెట్టడానికి మస్తుకు ఉంటాయి మన పిల్లలకు ఆరున్నర లక్షల మంది పిల్లలు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్ గారు పెడితే ఇదే ప్రవీణ్ కుమార్ గారు అద్భుతంగా నడిపిస్తే ఆనాడెట్లుండే పరిస్థితి ఇవాళ ఎట్లయింది మన గురుకులాల ఆలోచన చేయండి మన దళిత బిడ్డలు మన గిరిజన బిడ్డలు మన బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ వాళ్ళు చచ్చిపోతుంటే ఫుడ్ పాయిజనింగ్ అని రోజు ఒక్కసారి వస్తుంటే వార్తలు గుండె అవిసిపోతుంటే చూసుకుంటా ఊకుందామా లేకపోతే కొట్లాడదామా ఆలోచించు తెలైనణను తెలంగాణను మళ్ళా మంచిగా చేయాలంటే ఒకే ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఎవరు ఆర్ గారిని మళ్ళీ తిరిగి తెచ్చుకుందామా తెచ్చుకుందామంటారు ఒకసారి మిద్ద మీద సగం సగం ఉన్నారు ఏం సంగతి కాంగ్రెస్ మీ వానికి రిపోర్ట్ చేస్తానికి వచ్చిరానికి ఏమైంద్రామై కేసీఆర్ కావన్నా ఒక్కనా అక్క అక్కడికి ఒక్కలు జై తెలంగాణ జై తెలంగాణ జై డ్రీమ్ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం నాయకత్వం జై తెలంగాణ రామన్న మీరు వచ్చి మాకు స్ఫూర్తినిచ్చిన ఎండక భరోసే ఇచ్చిన సాయిలాని ఇంటికి వెళ్లి భోజనం చేసి భోజనం చేసి మీరు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను అదొకటి కిషోర్ మనకి టూ థౌసండ్ కిలోమీటర్ వచ్చి మైల్ వచ్చి కూడా ఇక్కడ షట్పల్ సంగరెడ్డి హ్యాండిక్యాప్డ్ విక్రంగులు మన భవానీ చందర్ వాళ్ళ కూతురు షట్పల్ సంగర్ ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ఒక తమ్ముడు తమ్ముని పేరు కిషోర్ ఆ కిషోర్ మొన్న మేము అమెరికాలో ఒక మీటింగ్ పెడితే డల్లాస్ లో దగ్గర దగ్గర రాను పోను మొత్తం ఎనిమిది వేల కిలోమీటర్లు కార్లనే వచ్చిండు కార్లనే వాపస్ వేయిండు కార్ మీద కూడా నెంబర్ ప్లేట్ కేసీఆర్ అని పెట్టుకున్నాడు మీ ఎల్లారెడ్డి బిడ్డో అశోక్ రెడ్డి గారు ఇవాళ ఒక పేద అమ్మాయి భవానికి డెబ్బై ఐదు వేల రూపాయలు కిషోర్ పంపిస్తే చెక్కు అన్నా నీ చేతుల మీదకి వెళ్ళిస్తా అని చెప్పి ఆ అమ్మాయి ఏడుందమ్మాయి నా జన్మదినం సందర్భంగా ఇస్తున్నా అని చెప్పారు ఏడు పాప ఏడు సుందర్ గారు ఎక్కడున్నావా మళ్ళా మేము సాయిల గునుకోవాలి మీరు అందరూ రాకుండా మాట పెడతా తెర్రార్రా అట్లా కాదు అట్లా కాదు మీకు ముఖ్యంగా ఇక్కడ ఉన్న పుట్టగాళ్ళందరికీ సెల్ఫీలు తప్పు కూడా తెలియదు మీకు భవానీ ఎక్కడున్నామ్మా ఉన్నావా లేదా సరే సురేంద్రకి తెలుగు సురేంద్ర ఇచ్చుకుంటాడు రాసుకొని ఇక్కడ నుంచి మన్నించాలి నేను మర్చిపోయిన మా గౌడ్ సాబు మా మాజీ ఎమ్మెల్యే గారు జనార్దన్ గౌడన్న గారు గట్టిగా సభ